నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే మహేశ్వరి అంటే మహేశ్వరి చందేరి sarees అండి. ఇదిగోండి sarees చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ దగ్గర నుంచి థర్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి sarees. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఇదిగోండి ఈ శారీ చూడండి, నేను వేసుకున్న శారీ ఎంత చాలా బాగుందండి. డస్టీ కలర్కి వచ్చేసి మంచి ఫ్లవర్ డిజైన్ అండ్ వచ్చేసి చిన్న చిన్న బ్లాక్ బుటీస్ అండి. ఇదిగోండి చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్. ఇది వచ్చేసి మనకి బార్డర్ అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్. అండ్ ఇదిగోండి ఇక్కడ ఒక మోడల్ ఉంది, ఇది ఒక మోడలు. చాలా ఉన్నాయండి మహేశ్వరి చందేరిలో. అండ్ శ్రీ దేవాంగ సిల్క్స్ గురించి మనం కొత్తగా తెలుసుకోవడానికి ఏమీ లేదండి. Five percent ten percent discount any five sarees purchase చేస్తే అండ్ మెయింటెనెన్స్ ఫ్రీ అండి. కాబట్టి మనకి చాలా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే దొరుకుతూ ఉంటాయి. సో సార్ మనకి ప్రతి మోడల్ కూడా విత్ విత్ మోడల్ చూపించి వాటి ప్రైసెస్ కూడా మెన్షన్ చేస్తూ ఉంటారు. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఆఫ్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి మీకు బయట ఎక్కడికన్నా కూడా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే వీళ్ళ దగ్గర దొరుకుతుంటాయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ ఒకవేళ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నమస్తే మాధవ్ గారు.
మహేశ్వరి చందేరి బాగా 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 ట్రెండింగ్లో ఉన్నాయి.
ఈ బాగా ట్రెండింగు, చాలా కంఫర్ట్ ఐటము, చాలా రీజనబుల్ ప్రైస్.
ఓకే ఓకే
మహేశ్వరి చందేరితో పాటు ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ బాందిని అండి. అంటే సింగిల్ కలర్ చూపిస్తున్నాం మనం.
ఆహాహాహా ఓకే
ఓన్లీ ఆరెంజ్ ఒకటి trend, thirteen hundred Kanchi border.
okay
ఇదే సేమ్ కంచి బార్డర్ మీద ఇలా చేయాలి ప్లస్ అవుద్దండి ప్యూర్ బాందిని చేయాలంటే. దాన్ని మన ఎకానమీలో థర్టీన్ హండ్రెడ్లో చేయిస్తున్నాం.
ఓకే ఓకే
అంటే ఇది రోలింగ్ అనుకుంటారు, రోలింగ్ కాదండి, వాషబుల్ ఐటమ్, కంఫర్టబుల్ ఐటమ్. మన దీని అది కాదు, దీని గురించి చెబుదామండి తర్వాత.
ఆహా రోలింగ్ కాదు. ఓకే ఓకే
చూడండి, ఇది మహేశ్వరి చందేరి అండి. ఇది పళ్ళు, శారీ డిజైన్,
ఓకే ఓకే
బ్లౌజ్. ఈ బ్లౌజ్ వచ్చేటప్పటికి చిన్న ప్రింట్, అందమైన ప్రింట్ ఇచ్చాడు.
ఓకే ఓకే
శారీ అంతా ఇట్లాగా బాందిని డిజైన్ ఇచ్చాడండి, చుక్కలు చుక్కలు డిజైన్ ఇచ్చాడు చూడండి.
okay బాగుందండి.
Zari border, nice Maheshwari zari border pure. కానీ రేట్ వచ్చేటప్పటికి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అంతే.
ఆహా, నేను ఏ వెయ్యో పదిహేను వందలు ఉంటుంది అనుకున్నానండి.
కాదు కదా, ఎయిట్ ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి. కంప్లీట్ అన్నీ కూడా టస్సర్ కలర్స్ అండి.
ఆ బార్డర్స్ వల్ల లుక్ భలే వచ్చిందండి.
భలే వచ్చింది. అవునండి, ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత అందంగా ఉందో.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. మహేశ్వరి చందేరిలో ఫ్యాబ్రిక్ గురించి చెప్పాల్సిన అవసరం ఉండదు, బట్ డిజైన్ చాలా బాగా వచ్చింది.
అవసరం లేదు. అవునండి,
అంటే లుక్ చాలా బాగుంది.
ఎయిట్ హండ్రెడ్ అండి, ఓన్లీ ఎయిట్ హండ్రెడ్. అందులోనే డిజైన్స్ అండి ఎయిట్ హండ్రెడ్లో.
ఆహా ఓకే
ఇది ఒక డిజైను, నేను మన డిజైన్ వారు చూపించేస్తున్నాం. Eight hundred, ఇది కూడా ఎయిట్ హండ్రెడ్, ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ అండి.
okay
చూడండి, ఇది ఇది పళ్ళు,
ఓకే
ఇది బ్లౌజు, శారీ.
Eight hundred shibori design.
Shibori design,
ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ అండి. Ikat design, Ikat design.
Pochampally ikat design.
ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్ అండి.
ఓకే.
అన్నీ ఎయిట్ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చేటప్పటికి నైన్ ఫిఫ్టీ. ఇది నైన్ ఫిఫ్టీ అండి. మహేశ్వరి చందేరి nine fifty.
Okay.
ఇందులో సింగిల్ సింగిల్ కలర్సే వస్తాయండి.
కింద మంచి నెమల్ డిజైన్ ఇచ్చినట్టున్నారు.
అది పిచ్చివాయి డిజైన్ అండి.
పిచ్వాయి.
ఇది చూడండి కలంకారీ. ఇది ఈ కలర్ మంచి ట్రెండ్ అండి ఇది. ఇదిగోండి Nine fifty.
ఓకే.
అందులో ఇదొక డిజైను, ఇదొక డిజైను. ఇవన్నీ కూడా బ్లాక్ అండ్ రెడ్డే వస్తాయండి ఇందులో. ఇవన్నీ కూడా nine fifty, only nine fifty.
Okay,
Next వచ్చేటప్పటికి మహేశ్వరిలో లెవెన్ హండ్రెడ్ అండి ఇవి. పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి డాట్స్, Sari అంత ఇది ఓన్లీ లెవెన్ హండ్రెడ్.
okay okay okay.
ఇందులో కలర్స్, ఇదొక కలరు, ఇదొక కలరు, అందులో ఇదొక డిజైన్ అండి లెవెన్ హండ్రెడ్. అందులో టూ కలర్స్.
ఓకే.
లెవెన్ హండ్రెడ్లో ఇదొకటి కలరు. ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్ అండి. ఇది ఇదొక డిజైన్, రాణి, బ్లాక్, మెరూన్, ఇవన్నీ లెవెన్ హండ్రెడ్ అండి. లెవెన్ హండ్రెడ్ ఇది ఒక డిజైన్. అంటే ఇవన్నీ ఇంకా మనం పళ్ళు అవి ఓపెన్ చేయట్లేదు, అన్నీ eleven hundred
ఇవన్నీ లెవెన్ హండ్రెడేనా? Okay okay. Any five saris తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
అంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది లెవెన్ హండ్రెడ్. అందులో ఇది ఒక డిజైన్ ఇక్కడ చూపిస్తాను అండి.
ఇది ఒక్కసారి బ్లౌజ్ చూపిస్తారా?
అన్నీ కూడా లెవెన్ హండ్రెడ్.
ఓకే
ఇదిగోండి పళ్ళు,
ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పటికి చిన్న చొక్క ఇక్కత్ డిజైన్ ఇచ్చాడు.
చిన్న చుక్కలు ఇచ్చారు. Okay okay
eleven hundred design చాలా బాగుంటుంది అది.
ఓకే.
చూడండి ఇవన్నీ కూడా పదకొండు వందలు అండి.
ఇవి కూడా పదకొండేనా? ఓకే
అన్నీ పదకొండు వందలు అండి.
ఓకే.
ఇదిగో ఇందులో పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్
ఓకే.
చూడండి కలర్ చూడండి ఎంత అందంగా ఉంది అది. ఇవన్నీ కూడా సింగిల్ కలర్ అండి, కలర్స్ ఉండవు. ఇది లెవెన్ హండ్రెడ్. అన్నీ లెవెన్ హండ్రెడ్. ఇదిగోండి పళ్ళు ఎట్లా వస్తుంది అది పళ్ళు. ఇది బ్లౌజ్ అండి, ఇది ఇది పళ్ళు.
ఓకే.
ఇవన్నీ లెవెన్ హండ్రెడ్. ఇది త్రీ డీ డిజైన్ అండి, ఇది కూడా లెవెన్ హండ్రెడ్. ఇందులో జరీ చెక్స్ వస్తుంది, ప్రింట్ కాదు జరీ చెక్స్. ఇదిగోండి ఎట్లా వస్తుంది పళ్ళు, ఇది blouse
ఆహాహాహా.
Three D
Okay okay.
eleven hundred. అన్నీ కూడా లెవెన్ హండ్రెడ్ అండి. ప్లెయిన్ ఓన్లీ. ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్. ఇక్కత్ డిజైన్ అన్నీ కూడా మహేశ్వరి.
ఓకే. మొత్తం ఈ వీడియో అంతా మహేశ్వరినే, కాకపోతే different different designs, prices.
అంత అంతా మహేశ్వరి చందేరండి. Different different designs. అవునండి
ఆల్మోస్ట్ లెవెన్ హండ్రెడ్వి చాలా ఉన్నట్టున్నాయి.
అవునండి, ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి థర్టీన్ హండ్రెడ్ అండి. ఇవి మహేశ్వరి చందేరిలో థర్టీన్ హండ్రెడ్.
ఆహా. ఓకే.
ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నీ థర్టీన్ హండ్రెడ్.
థర్టీన్ హండ్రెడ్.
ఇదిగోండి ఏ డిజైన్కి ఆ డిజైన్ సంబంధం ఉండదండి. ఇది ప్రతి డిజైన్ కూడా స్పెషల్గా ఉంటుంది.
అదేలేండి.
అన్నీ కూడా థర్టీన్ హండ్రెడ్. ఇది వచ్చాక మళ్ళీ ఇందులో లెవెన్ హండ్రెడ్ ఇది
ఆహా.
ఇందాక చూపించలేదు మనం, చాలా స్పెషల్ ఇది డిజైన్ చూడండి. పళ్ళు, బ్లౌజ్, బ్లౌజ్ ప్లెయిన్, పళ్ళు
ఓకే ఓకే. ఇవెంతండి?
లెవెన్ హండ్రెడ్ అండి.
Eleven hundred.
ఇవన్నీ థర్టీన్ హండ్రెడ్.
ఓకే,
అన్నీ కూడా వైట్ మీద కావాలన్న వాళ్ళకి వైట్ మీద మంచి ప్రింట్, అన్నీ థర్టీన్ హండ్రెడ్.
thirteen hundred.
ఇవన్నీ కూడా థర్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే
సరే, ఇవేమో బాందిని అండి, only single colour orange, thirteen hundred.
okay.
Kanchi bandhani thirteen hundred.
ఇవి ఏమంటారు, క్రష్ కాదు.
క్రష్ కాదండి, రోలింగ్ పని లేదు.
ఓకే
ఇవ్వండి మహేశ్వరి చందేరిలో మనకి ఎయిట్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ వరకు ఐటమ్ చూపించాం.
ఓకే ఓకే ఓకే. చూసారు కదండి sarees, మంచి మంచి sarees అయితే చూపించారండి. అన్నీ కూడా కేవలం మహేశ్వరి చందేరి వీడియో మాత్రమేనండి. లెవెన్ హండ్రెడ్లో చూస్తే అయితే మీరు ఎన్ని sarees ఉన్నాయండి లెవెన్ హండ్రెడ్లో, చాలా అంటే చాలా ఉన్నాయి. అండ్ మీకు ఒక శారీ చూపిస్తాను చూడండి మహేశ్వరి చందేరిలో. ఇది లెవెన్ హండ్రెడ్ లెవెన్ హండ్రెడ్ అని చెప్పాను కదా మీకు sarees. హండ్రెడ్లో sarees చూపించాం కదండి, చాలా అంటే చాలా ఉన్నాయండి లెవెన్ హండ్రెడ్లో. మీకు జస్ట్ ఒక శారీ అయితే చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఒక శారీ, నేను జస్ట్ అలా వేసుకున్నాను చూడండి. అసలు క్లాత్ ఎంత కంఫర్ట్ ఉందోనండి, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి శారీ అంతా ఇలా వచ్చింది డిజైన్ మనకి. ఇది వచ్చేసి మనకి బార్డర్ అండ్ పళ్ళు అండి. పళ్ళు చూసారా ఎంత బాగా వచ్చిందో. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ మనకి బ్లాక్లో సెల్ఫ్లో డిజైన్ వచ్చింది, మీకు క్లియర్ క్లియర్గా కనిపిస్తుందో లేదో. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చిందండి. ఇదిగోండి, ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్ అండి. ఇప్పుడు నేను వేసుకున్న చీరలో ఇదిగోండి ఇది కలర్ కాంబినేషన్స్ చూడండి. ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ కలర్స్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ సిక్స్ కలర్స్ అండి నేను వేసుకున్నది కాక ఇదిగోండి ఇంకా ఫైవ్ sarees ఉన్నాయి. అండ్ ఇవే కాకుండా ఇదిగోండి ఇవి కొన్ని లెవెన్ హండ్రెడ్ లెవెన్ హండ్రెడ్లో అయితే చాలా ఉన్నాయి. అండ్ ఇవన్నీ థర్టీన్ హండ్రెడ్. ఇదిగోండి ఇవన్నీ కూడా థర్టీన్ హండ్రెడ్ శారీసేనండి. చాలా బాగున్నాయి. ఒకవేళ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి శ్రీ దేవాంగ సిల్క్స్లో మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి ఇంత తక్కువలో అయితే sarees దొరుకుతున్నాయండి. And any five sarees purchase చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్. వీడియో చూసి ఒకవేళ నచ్చితే కనుక మీరు ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. షాప్కి వచ్చే ముందు ఒక్కసారి కాల్ చేసి వస్తే మీరు జస్ట్ వాళ్ళ ఇంట్లో లేకపోతే ఎవరు ఇబ్బంది పడకూడదు, దూరం నుంచి వస్తారని మళ్ళీ మళ్ళీ చెప్తాము. ఒకసారి కాల్ చేసి షాప్ని విజిట్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.